కానీ తెలంగాణలో ఉన్న పరిస్థితులలో 10 సంవత్సరాల కాలం పాటు brs పార్టీ పరిపాలన పట్ల ప్రజలు ఇబ్బంది పడితే ఆనాడు ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు కూడా అట్నే ఉండడంతో ఆప్షన్ bjp వైపు చూద్దామంటే వాళ్ళ పోరాటం ఎక్కడ కనిపిస్తలేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రాంతీయ పార్టీకి ఒక స్కోప్ ఉంది. కానీ ఆ ప్రాంతీయ పార్టీ ఏమైనా పుట్టుకొచ్చే అవకాశం ఉంటుందా? పబ్లిక్ నుంచే కనిపిస్తుంది అటువంటి పరిస్థితి ఏమన్నా?
నేను అదే అంటున్నా, ఇవాళ జాతీయ స్థాయిలో bjp
హ్మ్. హ్మ్.
మంచి పర్ఫార్మెన్స్లో ఉంది.
హ్మ్.
ఇలా రాష్ట్ర స్థాయిలో ఆ పర్ఫార్మెన్స్ లేదు. శవపేటికలో వండబెట్టిండ్రు ఆ పార్టీని, శవపేటికలో పండబెట్టిండ్రు.
హ్మ్. హ్మ్.
ఆ శవాన్ని ఎన్నికలు వస్తే శివాలు గీస్తారు అంతే తప్ప
హ్మ్. ఓకే. హ్మ్.
పాతోడు ఓడు కొత్తోడు రాడు, పాతోడు ఏడు కొత్తోని ఏనియడు, వాళ్ళ కుంపట వాళ్ళకే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇక మర్చిపోవాల్సిన అంశమేమో అనిపిస్తుంది, బాధాకరం.
ఓకే.
ఎందుకంటే దేశంలో చాలా రాష్ట్రాలలో ఉన్నాయి, మన రాష్ట్రంలో కూడా ఒకవేళ bjp ఉండుంటే నిధులు ఎక్కువ వస్తాయి అనే ఒక ఆలోచన, ప్రజలకు సంక్షేమం జరుగుతుందేమో అనే ఒక ఆలోచన.
హ్మ్. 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 హ్మ్.
కానీ అధికార పార్టీలతో అంటగాగుతుండ్రు కదా, ఇక అవకాశమే లేదు.
అంతే కదా! హ్మ్. హ్మ్.
ఒక కొత్త పార్టీ, ప్రాంతీయ పార్టీ కానీ ఇంకా కొత్త పార్టీ వస్తే అవకాశం ఉంది, అద్భుతంగా పనిచేయడానికి అవకాశం ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా చేసే పార్టీ వస్తే తప్పకుండా కలిసి పనిచేస్తాం.
హ్మ్. ఓకే. సో